ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
చేసేసి మళ్ళీ ఇది నేను అంగనాచి కబుర్లు ఇవి ఇదే అది చాలా తప్పు ఈ కార్యక్రమం. దయచేసి అది
సార్, పెద్ద ఎత్తున చాలా మంది వాలంటీర్లు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈ కంప్లైంట్ ఇవ్వడం కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనేది వాళ్ళ వాదన సార్.
ఒక్క విషయం తెలుస్తాను సార్, మీరందరూ విలేకరులు, పాత్రికేయులు, మీరందరూ మీరందరూ మీరు సాక్షిలో చేయొచ్చు, ఆంధ్రజ్యోతిలో చేయొచ్చు, ఈనాడులో చేయొచ్చు, టీవీ నైన్లో చేయొచ్చు, టీవీ ఫైవ్లో చేయొచ్చు చేయొచ్చు ఉద్యోగం వరకే. ఆ తర్వాత రేపు నువ్వు ఓ ఏ ఓటు ఎవరికి వేస్తామని మీ టీవీ ఫైవ్ కూడా మీ ఆంధ్రజ్యోతిను సాక్షి చూస్తుందా చెప్పండి? ఈనాడు ఉందో నీకు మా నీకు వచ్చి వ్యక్తిత్వం, ఇండివిజువాలిటీ లేదా? ప్రభుత్వం మంచి బాగా చేస్తే, ప్రభుత్వ పనితనం బాగుంటే, ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో ప్రజలకు వచ్చి శబాష్ అనిపిస్తే, ఒక నీతివంతమైన పరిపాలన అందిస్తే, వాళ్ళ సమస్య పట్ల అంటే స్పందించి వాళ్ళ కార్యక్రమాలు చేస్తే ఎందుకు చేయరు? ఎందుకు చేయరు చెప్పండి? ఈ కారణం చెప్పండి నాకు అర్థం అవ్వదు. ఈ రాష్ట్రంలో ఉన్న మీ ఇంక్లూడింగ్ సిఎస్ దగ్గర నుంచి ఎటువంటి వరకు, రైతు దగ్గర నుంచి రైతు కూలీ వరకు, మహిళ దగ్గర నుంచి విద్యార్థి వరకు అందరూ కూడా ఎప్పుడు ఉన్నవాళ్ళే కదా. కాకపోతే అక్కడ ఆ పాత్రలు మారుతుంటాయి అంతే తేడా. ఇక్కడ నుంచి వెళ్ళిపోయేవారు కాదు కదా. ఎన్నో ప్రజాస్వామ్యంలో ఎన్నో ఎన్నికలు, ఎన్నో ప్రభుత్వాలు చూస్తున్న చూస్తున్న వాళ్ళే కదా, మార్పులు చేర్పులు చూస్తున్న వారే కదా. నువ్వు మెప్పించుకోవాలి నీ విధానం ద్వారా. ఇవాళ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత అభిమానిస్తాను మీ అడిగిన ప్రశ్నకి ఎందుకు చేస్తారు? ఆయన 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 చేస్తున్న విధానం, ఆ చేస్తున్న ప్రక్రియ, మనసు పెట్టి ఆ మనసుని గెలుచుకుని మనసుని దోచుకుంటున్నాడు కాబట్టి ఆటోమేటిక్గా ఉంటారు. నూటికి ఎనభై తొంభై శాతం మంది ఆయన ఒత్తాసు పలుకుతున్నారు. కారణం అది. పదండి గ్రామానికి నాతో మీ అందరినీ తీసుకెళ్తానండి, బస్సు వేసి ఓ మీటింగ్ పెడతాను. మళ్ళీ మీరు మీరే ఎక్కడ ఆర్గనైజ్ చేయండి, ఏ ఊరు వెళ్దాం, ఊరి మధ్యన అడుగుతాను, అందరి మధ్య కూర్చొని నేను ఐదు నిమిషాలు మాట్లాడి అడుగుతాను, ఏ ఎవరొక్కరైనా మీ దగ్గర పది రూపాయలు లంచం తీసుకున్నా ఏ వాలంటీర్ అని అడుగుతాను. ఎవరైనా ఒక్కరు చేయెత్తి ఎస్ సార్ నాకు వంద రూపాయలు ఇవ్వలేదు అందుకే నాకు నాకు పెన్షన్ లేదంటే నేను పురతించుకొని నేను మా వెనక్కి వచ్చేస్తాను.
అదే గత ప్రభుత్వం ఐదు ఐదు సంవత్సరాలు ఏం జరిగింది? వంద రూపాయలు ఇస్తే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, ఇంటి చుట్టూ తిరిగితే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, కొత్త పెన్షన్ కావాలంటే ఆడెవడో చచ్చిపోతే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు. అందుకు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించారు, మా ప్రభుత్వాన్ని ఆకర్షిస్తున్నారు. నేను దేవుడిగా కొలుస్తున్నారు. దేనికోసం? బాబు నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలి, మా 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 మాకు ఈ గౌరవాన్ని, మా ప్రాణాలని కాపాడుతున్నామని. అది
సార్, పెన్షన్ డేట్ ని నాలుగో తేదీకి ఎందుకు మార్చారు?
ఎవరు ఎవరు మార్చారు?
నెక్స్ట్ వైసీపీ ప్రైవేట్ సైన్యం, ఓన్లీ వాలంటీర్ వ్యవస్థ.
ఎవరు మార్చారు?
ఈ వ్యవస్థను పట్టుకుని వాళ్ళ ద్వారా పెన్షన్ తో పాటు తాయిలాలు పంపించే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం.
ఎవరండి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు తాయిలాలు పంపిస్తారని?
సార్ ఇవన్నీ
మీ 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 మా టీవీకి ఏం చెప్పారా? ఎవరు పంపి పంపిస్తే వ్యవస్థ ఏమైంది?
సార్ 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 చెప్పిన వాయిస్ మా దగ్గర ఉంది సార్. చెప్పిన మీ ప్రతిపక్ష
సార్ చెప్తాడు ఆ వాయిస్ నీ నీ పార్టీ కూడా చేయొచ్చు కదా, నీ మా టీవీ ఎడిటర్ చేయొచ్చు కదా. మరి మీరే వంద రూపాయలు ఇచ్చి వంద రూపాయలు వంద రూపాయలు అది కాదు బాబు, వంద రూపాయలు ఇచ్చి చేయించవచ్చు కదా.
సార్ సార్ ప్రెస్ మీట్లు పెట్టారు ఇప్పుడే.
కాదని ఎందుకంటే
రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై ఐదు వేల సచివాలయ ఎంప్లాయీస్
ఎవడో నవ్వుతాడు. నా ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ నేను శాసనసభ్యుడిని ఈ ఉత్తరాంధ్రలో, మా నా పార్లమెంట్ సభ్యుడు, మా భార్య చెప్పండి, ఎక్కడ ఇచ్చారు తాయిలాలు చెప్పండి, చెప్పండి తాయిలాలు చెప్పండి. ఏం మాట్లాడతావు? అది
సార్. తాయిలాలు లేకుండా ఎలక్షన్లు అయిపోతాయి సార్. మీరు కాదు, అన్ని పార్టీలు.
అయ్యా అవ్వకంట అవ్వాలనేదే నా కోరిక, అవ్వకుండా చేయాలనేదే ప్ర ప్రజాస్వామ్యంలో నా నిర్ణయం, అలా జరగాలనేదే నా అభిప్రాయం, నా అభిప్రాయం అది.
ఒక లక్ష ముప్పై ఐదు వేల సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
అవును,
ఒక్కొక్కరు నలభై తొమ్మిది మందికి రెండు మూడు రోజుల్లో సరిపోతుంది. అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల పెన్షన్ సార్.
ఏం మాట్లాడతారో ఏం మాట్లాడతావో సరే.
అలా కాదు సార్, మీ సైన్యం అని చెప్పుకున్న వాలంటీర్ వ్యవస్థ అది ఓపెన్ సీక్రెట్. మీరు అవునన్నా కాదన్నా విజయసాయి రెడ్డి గారు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ లో చెప్పారు, వీళ్ళంతా మన మనుషులు.
ఎస్,
మరి వాళ్ళని ఎలా సపోర్ట్ చేస్తారు? ఎవరు అంగీకరిస్తారు?
ఎవరు ఎవరు అంగీకరిస్తారా, ఎవరు సపోర్ట్ చేస్తారా, ఎవరు పక్కన పెడితే ఎవరు పక్కన పెడితే ఏంటి వ్యవస్థ వ్యవస్థ ఇది ఈ వ్యవస్థలో భాగం. ఇప్పుడు నూట మూడు లక్ష ముప్పై ఐదు మంది సెక్రటరీ ఉన్నారు కదా, వాళ్ళు మీనే నియమించలేం కదా, వాళ్ళు ఈ ప్రభుత్వ ఎంప్లాయీలే కదా. మరి వాళ్ళు వెళ్ళి చెప్తే వాళ్ళు వెళ్ళి చెప్తే వాళ్ళు చెప్పరా? వాళ్ళు చెప్పరా మీరు అనుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకమని మీరు అనుకుంటున్నారా?